నా సుశ్రుత ఫౌండేషన్ అనేది దాదాపుగా రెండు సంవత్సరాలు నా యూట్యూబు మాది అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్రీయ, జిల్లా, మండల, గ్రామీణ స్థాయి నుంచి మొదలుకుంటే ప్రపంచ స్థాయి వరకు ఎదిగిన యొక్క మా ఛానల్ అందరికీ అందుకు నేను శిరస వంచి వందనం చేస్తున్నా. అంతేకాకుండా ఈ రోజు అనేది సంవత్సరం జరిగిందని అంటే మూడు వందల అరవై ఐదు రోజులు జరిగింది. ఇది బంధు బలగము, రక్త బలగము, లేదంటే గర్భ బలగం. ఇది ఎవరు ఊహించని కథ. అదేంటంటే పొనకంటి చంద్రయ్య భార్య అయిన పొనకంటి సోమక్క వాళ్ళు దాదాపుగా సంవత్సరం క్రితము జరిగిపోయి ఒక దశ దిన కర్మ జరుపుకున్న తర్వాత ఈ రోజున సంవత్సరికానికి వచ్చిన మీ బంధుమిత్రులకు, అంతేకాకుండా కుల పెద్దలకు, ఈ పొనకంటి సోమక్క చంద్రయ్య యొక్క వంశోధారులకు, బంధుత్వానికి, ఈ పెద్దనాగర గ్రామ ప్రజలకు అందరికీ శిరస వంచు నా యొక్క ప్రకృతి వందనం చేస్తున్నాను. ఓకే, నేను చెప్పేది ఒకటేనండి, గర్భం నుంచి వచ్చిన ఏ వారసుడైనా కానీ కోరుకునేది ఏంటంటే మా అమ్మ ఎంత సంపాదించింది, మా నాన్న ఎంత సంపాదించింది అంటారు. కానీ అదే వంశోద్ధారకున్నమైన తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే నా సా నా వారసులు అంటే నా ఏది మనవళ్ళు, నా కుమారుడు, నేను మరణం జరిగిన తర్వాత నా వంశం ఎంతవరకు అభివృద్ధి చెందుతుంది, అందుకని స్వార్థంతో కష్టించి శ్రమించి వాళ్ళ ధనానికే వాళ్ళకి అంకితం చేసుకుంటారు. కానీ ఈ రోజున పొనకంటి సోమక్కకు నాకు అనుబంధం ఏంటంటే మా సొంత నా పెద్దన్న అయిన వెనమల్ల రామూర్తి పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో పెళ్ళైన తర్వాత ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి సంబంధం ఉన్నది. ఆ పొనకంటి సోమక్కైన వారసుడే ఈ యొక్క పొనకంటి లక్ష్మయ్య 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 భార్యే కర్ణ. మీకందరూ ఇలా ముగ్గురు కుమారులండి. దీని సందర్భంగా అంతేకాకుండా పొనకంటి ఇది కొమాలతోని కూడా నా ఛానల్ పరిచయం అయింది. ఈ గ్రామమే కాదు, దాదాపుగా అంతర్జాతీయ వరకు ఈ కంటెంట్స్ అంటే చనిపోయిన తర్వాత యూట్యూబ్ ఎవరు తీయరు, తీసే వ్యక్తి నువ్వే అని నాకు ఎన్నో మెయిల్స్ వచ్చినాయి, ఎంతో ఆసంటిగా వచ్చింది. అందుకు శిరస వంచి ఈ కుటుంబానికి, అంతేకాకుండా ఈ గ్రామానికి శిరస వంచి వందనం చేస్తూ ఈ ప్రకృతికి మనకొక్కసారి మమేకం చేసుకున్న మా యొక్క అత్త అయిన పొనకంటి సోమక్క ఈ రోజున తన లోకంలో లేకున్నా కానీ తన కుటుంబం కూడా ఒక వంశోద్ధారకులాగా, ఈ వంశం యొక్క ఈ వృక్షంలాగా పెరగాలని ఆమె ఆత్మ కానీ అతని యొక్క ఏది మా మామగారైన చంద్ర యొక్క ఆత్మ కానీ ఘోషిస్తుంది. అందుకు వీళ్ళందరికీ శిరస వంచి మనం ప్రార్థించేది ఒకటే, ఎవరైనా మరణాలు జరిగిన తర్వాత ఆస్తి పంపకాలు, ఆర్థిక పంపకాల కంటే ఈ ప్రకృతి లేనిది జీవం లేదు. అందుకు మన ప్రకృతికే మమేకం ఇయ్యాలి. అందుకు నిఘంటుగా వీళ్ళందరినీ ప్రార్థించుకుంటున్నా. నిజంగా ప్రకృతి కాపాడతావా?
కాపాడతా వంద శాతం.
వంద శాతమా? వెరీ గుడ్ అన్సర్. ప్రకృతి కాపాడడం సిద్ధమవుతారా?
అంతేకాకుండా ఈయన కూడా ఈ యొక్క సోమక్కకు ఆప్యాయత గల వ్యక్తి. ఏది తన యొక్క పాలులైనా కానీ మర్ది కొడుక, ఏం కొడుకు, మర్ది కొడుకైనా కానీ ఎంతో ఆప్యాయతగా చూసిన వ్యక్తి ఈయన పొనకంటి అంజయ్య, ఈయన పొనకంటి బుచ్చయ్య. ఇంకా అంతేకాకుండా అదే అంతేకాకుండా ఆయన పొనకంటి వంశోధారికు ఈమె కోడలుగా వచ్చింది.
అలా మేనల్లుడు
ఆ కోడలకు వచ్చిన కారకులు ఎవరు? నీ ఫోను కారకులు ఎవరు? ఏది?
చిటిమల్ల
చిటిమల్ల. చిటిమల్ల మీ నాన్నమ్మ పేరు ఎల్లమ్మ కడుపులో పుట్టి ఈ పొనకంటి వంశానికి వచ్చిన కుటుంబీకులు ఎవరంటే ఈయన చిటిమల్ల సమ్మయ్య, చిటిమల్ల రజిత. ఈ కుటుంబానికి ఈమెకు చాలా అనుబంధం ఉన్నది. అంటే ఈ కుటుంబం లేనిది ఈ రోజున పొనకంటి యొక్క సోమక్క ఈ పొనకంటి ఇంట్లో పుట్టకపో, అంతేనా? అంతేకాకుండా అదే పొనకంటి సోమక్కకు రక్త సంబంధికులు అంటే చిన్నమ్మ కొడుకులట వీళ్ళట, మణుగూరు వాళ్ళు. ఇటు పక్క నిలబడు
మధ్యలో పోతాను పోయి పోయి.
అంటే పొనకంటి సోమక్క ఒక చిన్న చెల్లండి. అందుకు వీళ్ళందరూ ఇట్లా అందుకు వీళ్ళందరికీ అంతేకాకుండా ఈ గ్రామ వాస్తులకు అందరికీ శిరస వంచి వందనం చేస్తూ ఒకటి రెండు ముక్కలు ఎవరైనా కానీ ఒక్క రెండు ముక్కలు మాట్లాడని కోరుతున్నా.
గడు చూడు.
అంతేకాకుండా పొనకంటి ఇది చిటమల్ల ఇంటి కాంచెలు పొనకంటి వాళ్ళ ఇంటికి వచ్చింది కదా, అందుకు చిటమల్ల వంశోద్ధారకుడైన
అమ్మాయి
సమ్మన్న గారిని మాట్లాడి కోరుతున్నా.
Very good.
రాజు కూడా అని మాట్లాడు నీకు ఇస్తా
మా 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 పాపని ఫస్ట్ మాట్లాడు.
ఫస్ట్ అట పొనకంటి ఒక సోమక్క యొక్క తమ్ముడు అమ్మ అటు మా చిన్నమ్మ కొడుకు మాట్లాడా.
చిన్నమ్మ కొడుకులం మేము, ఆ చిన్నమ్మ కొడుకులం. మా చిన్నప్పుడు మా అక్క మమ్మల్ని ఎత్తుకొని బాధపడదు, మాకు తెలియదు. చిన్నోళ్ళం మేము. మా అక్క ప్రతి ఒక్క కార్యానికి కానీ వచ్చేది.
ఇటు ఇటు ఇద్దరు ఇద్దరు ఇద్దరు
మా అక్క ఎన్ని కార్యాలు మాకు మాకు వచ్చేది, ఏ ఆపదలు వచ్చేది, ఇంత కార్యం వచ్చేది మా ఇంట్లో తిరిగేది మా అక్క.
అరే మళ్ళీ ఆడ ఇద్దరు.
ఇలా మా అక్క లేకుండా పోయిందంటే
సరే, ఓకే
ఇంత చిన్న పిల్లకాసి మా అక్క, మా మా నాన్న పిల్లకాసి కూడా మా అమ్మతో ఎన్నో బాధపడింది మా అక్క. కరెక్ట్ దేవుని కనుక చెప్పు తినేది కాదు ఇది.
ఓకే thank you అండి. చిట్టుమల్ల సమ్మన్న కూడా మాట్లాడకూడుతున్నా.
అయ్యా మా
ఈరోజు పెదనాగరంలో మా పెద్దత్తమ్మ, మా మేనత్త పొనకంటి సోమ గారి ఏడాది మాసికానికి సంవత్సరికానికి వచ్చిన గ్రామస్తులందరికీ మరియు బంధుమిత్రులందరికీ నేను నా మేనల్లుడు తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా అత్తమ్మ అందరికీ, మా వదినమ్మ చచ్చిపోయి ఎక్కడుందో మా ధనక్క, మా మామయ్య చంద్రయ్య మామ, ప్లస్ మా పెద్దత్తమ్మ సోమక్క, వీళ్ళందరూ కూడా మా యొక్క కుటుంబాలందరికీ చేదోడు వాదోడుగా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మా బావని కూడా చిన్నప్పటి నుండి కూడా వాళ్ళు మంచిగా చూసుకొని మంచిగా పెంచి పెద్ద చేసారు. ఈ అత్తమ్మ కూడా అందరితో కలియుగంగా ఉండి చుట్టాలని ఎక్కడున్నా కానీ కలుపుకుంటూ వచ్చేది. ఈరోజు ఈ యొక్క సంవత్సరికానికి వచ్చిన అందరికీ బంధుమిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఒక్క నిమిషం ఆప్యాయతంగా చిన్నమ్మ పెద్దమ్మ అనుకుంటా వాస్తవంగా ఎన్నోసార్లు నాకు ఫోన్ కాల్ చేసింది, ఎన్నోసార్లు మాట్లాడినా కానీ ఇరవై నాలుగు గంటలు ఆచరించేది నా కొడుకు నా కొడుకు అన్నదిగా ఒక ఆప్యాయతంగా చూసుకున్న ఒక పొనకంటి అంజయ్య గారిని కూడా మాట్లాడి కోరుతున్నాను.
పొనకంటి సోమక్క గారి యొక్క ప్రథమ వర్ధంతికి వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ నమస్కారాలు. వాస్తవానికి పాలులైనా కూడా పెద్దమ్మ తన కొడుకుతో సమానంగా నన్ను చూసుకొని నా నేను ఏ బాధలను వచ్చి ఓదార్చేటువంటి సమయాలు చాలా ఎన్నో ఉన్నాయి. ఆమెకున్నటువంటి సమస్యలు ఎన్నో చెప్పుకుంటూ పోతూ ఉన్నది. ఆమెకు నేను ఆ సమస్యల పరిష్కారం చూపించుకుంటూ నాకు వచ్చినటువంటి సమస్యలను కూడా ఆమె పరిష్కారం చూపించుకుంటూ తన కొడుకుతో సమానంగా నన్ను చూసుకున్నది. అందుకు నేను పెద్దమ్మ ఏ లోకంలో కూడా ఆమెకు నేను రుణపడి ఉంటాను. ఆమె రుణాన్ని ఏదో విధంగా తీర్చుకోవడానికి ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాను. పొనకంటి సోమక్క గారు ఈ లోకంలో లేకున్నా కూడా అందరి హృదయాలలో ప్రతినిత్యం ఎదుగుతూనే ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో ఆమె జ్ఞాపకాలు మాకు ప్రతినిత్యము కనిపిస్తూనే ఉన్నాయి. అందుకు ఇక ఏదో రకంగా చింతిస్తూ చలో.
Thank you. ఇంకా కర్ణ మాట్లాడతావరా రజిత? నువ్వు విధంగా ఈ వారసుడైన పొనకంటి సోమక్క కుమారుడైన పొనక లక్ష రెండు రెండు పూలే రెండు పూలే చెట్ల మీద అంతే ప్రకృతికి మమేకం చేస్తున్నా పూలే చెట్ల మీద ఒక క్లాస్ కొట్టండి. అట్లే వాళ్ళ కూతురైన కలమ్మను కూడా పూలే పూలే మీరు ఎంతమంది కర్ణ అయ్యరా చెట్లకి.
వేయాలి. ఏయ్
చూడండి, అందరు ఎంతో మంది నేను చేస్తున్నా, కానీ ఈ లక్ష్మయ్య వయసులో పెద్ద అయిన బావ బావ ఎందుకంటే వాళ్ళ సొంత బావ తమ్ముని కదా, మీ అందరి తరపున నాకు మాట ఇచ్చిండు, నేను ప్రకృతిని కాపాడుతా బావ అన్నాడు. అందుకు అండ్ అందరికీ గ్రామస్తులు కానీ కుల పెద్దలు కానీ వీళ్ళకి కానీ వీళ్ళ బంధుత్వాన్ని అందరికీ హ్యాండ్సప్ చెప్తున్నాండి.
కలక్క రైతా రైతా.
ఓకే, అందరు క్లాప్ చేయండి, క్లాప్ చేయండి, క్లాప్ చేయండి. మీరు వెళ్ళండి.
అయిపోయింది అక్కడ వాళ్ళందరూ అయిపోయారా భోజనాలు?
ఒక్క చెట్టు వదిన, ఒక్క చెట్టు. ఫోన్ ఏ ఏ సీఎం నుంచి ఫోన్ వస్తుంది నీకు?
మరి ఆడ హాస్టల్ నుంచి చేసి
ఎవడా హాస్టల్ నుంచి సాయంత్రం చేయడా?
మనోడు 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 మనోడు
టైం అయింది అన్ని మైనస్.
ఇవాళ ఆదివారం.
ఓకే, ఇక వదిన గడపరే. ఒక్క చెట్టు పెడతామా? ఒక్కటి కాదు, ఐదు చెట్లు అండి. పంచభూతాల ఒకటి తీసుకురా.
అన్న అన్నేడు అన్నేడు
మూడు పెట్టినారు, ఒకటి కాదు. నేను అందరు కలిసి ఒకటి
మూడు రంధ్రాలు తీయాలి.
ఒకటి చాలు అన్న దొరికింది చాలు అన్న చాలు.
ఇట్లా
వాళ్ళని వేసినావుగా కెమెరా. ఏ బా రా
మరి
ఎవరు తీస్తారా?
బాగుంది.
మీరు
ఏ
మీరు
అయితే మరిది చెప్పేవారు ముచ్చట
చెప్పడప్పుడు తర్వాత చెప్తారట ఆయన పోయినాక, మా పోయినాక చెప్తారట. కానీ గట్టిగున్నదిగా
చుట్టాలు పోతారు వాళ్ళు.
పోనీ అదే ఇదే కథ. అదే ఇక్కడ చెయ్యి
అనుకోరు ఏడో మంచిగా.
పక్కా ఇది రాళ్ళు రాళ్ళు తీయాల.
నువ్వు సమానంగా మొత్తం పడాలి. మేనత్త ఏంటంటే మేనత్తకు ఎవడన్నా చెట్టు పెట్టు నీకు
ఇక తీస్తాడు, డెవలప్ చేస్తాడు. ఏ గ్రూపులో పెట్టు అంటాడు. ఇక
పెట్టకపోతే ఇది భయమా?
నాగారం గ్రూప్లో పెడతాం కదా, షేర్ చేస్తాం కదా.
మీ పొనికంటలు అంటే దాచుకుంటారా, మాకట్ట భయం ఉండదు.
అవునా? నీకు నీకు భయం లేకుండా చేసింది మేమే కాదు.
మూడు కే మూడు కేసులు అయినాయి. ఏ అయ్యబ్బా మూడు కేసులు అయినాయి. నా నా ఛానల్ చూసి నా సప్లైలో దాన్ని ఢీ కొట్టింది.
ఇంకేంది మంచిగా వేసుకుంటాను. ఎంత మంచిగా నువ్వు కలెక్షన్ బాగానే వస్తారు పడరా.
ఏ లేదు ఇద్దరు దానిలే రే రే నువ్వు ఇట్రా కొద్దిగా నీళ్ళు నువ్వు రారు, నువ్వు నువ్వు వాడుతూ పని వాళ్ళు ఎవ్వరు లేరా?
నిలబడితే
ఎందుకు నలుగురు ఉన్నారు. నేరేడు అడగసి పెట్టరా, చేపెట్టు.
నువ్వు రారా ఒక్క నిమిషం అట్లా ఆగు, రాదు రా.
సాల్ట్ సాల్ట్
ఆ ముగ్గురు కలిసి పెట్టండి. రైట్, మెల్లగా రాదా?
చేపెట్టరా.
Very good, super.
Very good.
ఈ తలకాయ అటు అక్క పడకురా బా.
ఇదండి పొన్నకంటి అర్జుడు, పొనకంటి చంద్రయ్య, స్వర్గీయులైన పొనకంటి
నువ్వు ఇట్లా రావే మధ్యకి.
ఏ కుడి చేత పట్టుకురా.
చంద్రయ్య భార్య అయిన పొనకంటి సోమక్క. ఎవరి చెట్టు ఇది?
మా నామ
గట్టిగా ఒక ఒక్కటే
పొనకంటి సోమక్క
ఏ మా నాయనమ్మను ఏ వాడు
గట్టిగా మీ నాయనమ్మ, మీ నాయనమేనా? ఈయన పొనకంటి సోమక్క పెద్ద మనవాడు, కొడుకు కొడుకు ఈయన నడిపి ఈయన చిన్న ఆయన పొనకంటి సోమక్క బిడ్డ, పొనకంటి సోమక్క అల్లుడు.
నడిపి నడిపి
అల్లుడు ఇంతకుముందు ఫస్ట్ తీసిన పొనకంటి లక్ష్మయ్య. వృక్ష గట్టిగా వృక్షో రక్షితి, వృక్షో రక్షితి,
రక్షితే రక్షితే
రక్షిత
వృక్షో రక్షితి.
రక్షిత.
రక్షిత
వానికి తెలుస్తలేదు.
చదవాలి, కాయట చదవాలా?
వానికి అదే ప్రాక్టీస్ అయింది.
అరే టేబుల్
నువ్వు లేదు
ఎటు పోకురా. తీసి పడేదా
తమ్ముడా, నువ్వు వెళ్ళిపో.
అలా దూరం అంటారు
అంతా
మీ ఇంట్లో పుట్టింది కదా మీ అత్తమ్మ, మీ సంరక్షణ ఉన్నది కదా మీ పెద్దమ్మ, చెట్టు పెరిగిందా చూసుకోవాలి.
పెద్దమ్మ. ఓకే, సంరక్షణ.
నేను మా ఊర్లో ఉంటా మరి మంగపేట.
నాకు ఎందుకంటే ఎందుకంటే నా నా ఛానల్కు వల్టా చట్టానికి దాన్ని
ఓకే ఓకే
మరి ఇక్కడ ఈ బావి ఉన్నాడు కాబట్టి చూసుకోవాలి.
అతిక్రమించవద్దు. ఓకే ఓకే వెరీ గుడ్.
నేనేమో మరి మంగపేట మా సార్ మాది.
అదా ఇటు ఒక నిమిషం రా పెట్టింది కదా అంతేనా?
ఓకే రైట్.
సాక్షాత్ గిట్టుడు ఈయన ఈయన కట్న రాజు సాక్ష్యం చెప్పు. ఈయన ఈ చెట్టును కనుక వాళ్ళు చంపిన పల్లపుల్ల ఇలా కొట్టిన చికాకు అవుతుంది.
ఏ మా పెద్దమ్మ గుర్తించింది.
ఇట్లా సోమక్క మొదటి వర్ధంత, ప్రథమ వర్ధంతి. ప్రతి ఒక్కరు మిమ్మల్ని ప్రార్థించి కోరుకున్నది ఒకటే, ఆస్తులు అంతస్తులు ఆప్యాయతల కన్నా ప్రకృతిని ఆప్యాయతను మనుషుల విలువను పెంచుకోండి. ఇదే నా ఛానల్ యొక్క ముఖ్య లక్ష్య సాధనకు. అందుకు ఈ కుటుంబ సభ్యులకు, ఈ యొక్క కుల పెద్దలకు, ఈ ఊరుకు, మీ అందరికీ, ఈ వచ్చిన యొక్క మా బంధుమిత్రులకు, మా బావగారికి, మా తమ్మునికి, అంతేకాకుండా మా వదినకు, అంతేకాకుండా మా అక్కకు, మా అన్నకు, అంతేకాకుండా ఎక్కడో స్వర్గలోకంలో ఉన్న మా అక్కమ్మైన పొనకంటి సోమక్కకు, పొనకంటి చంద్రయ్య మామకు ఆ భగవంతు సన్నిధిలో శాంతి చేకూర్చాలని వీళ్ళందరి సాక్షి మిమ్మల్ని వేడుకుంటూ మీ సెలవు తీసుకుంటూ మీ యొక్క వినమాల రవి.
తీసుకురావాలి. రాలే, అయిపోలేదు అనుకుంటాను.
వస్తాను, జాగ సాగనంపినట్టు.
అన్నీ మా ఊరికాడ కూడా పోయినాం. అయ్యా పంచలేదు, మంత్రాలు చదువు.
అయ్యగారికి అయ్యగారు సాగనంపద్దు అయ్యగారు.
అమ్మా రైట్ దీర్ఘ మామయ్య అయితే అంది ఇప్పుడే అన్ని బల్లలు.
ఇద్దరొక్కడు తమ్ముడు నువ్వు.
చెప్పులు వేసుకున్నా.
అయ్యా బాగుండ్రా?
బాగా చిన్నమ్మ
మంచిగుండ్రా? రామ్మ వచ్చిందా?
వచ్చింది, వచ్చినాం.
అమ్మ మంచిగుందా?
ఈ అమ్మ మంచిగా ఉన్నది కానీ ఇక నడతలేడు చిన్నమ్మ, ఇక మంచాలనే ఉన్నాడు ఇక.
ముక్కలే నాలుగు, ముక్కలే నాలుగు.
నేను దూరం చేస్తానా?
తీస్తారు, అసలే తీస్తారు.
ఇట్రా యాకే బాబు, ఇట్రా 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 అన్న, ఇట్రా.
మంది ఉన్నాం మొగోళ్ళు ఈడ ఎవడు పని చేయలే, బయటికి వెళ్ళలే. మరి వాడు అక్కడ ఉండి అటోడికి ఫోన్ చేసి అటే బుక్కిలింగ్ తోటి కట్టనే పొక్క పొడిచిండు.
ఏడు చూడ
వాడిని సాయం చేయాలా వద్దా?
అంతే.
ఇది మొన్న తుఫాను, ప్రభావంలో
తుఫాను కథ పొనకంటి సోమక్క ఏందని మరి ఇలా
ఏడాది మార్చుకో సంవత్సరం.
సంవత్సరికం. ఓకే, అదండి పెద్ద నాగారం వాస్తవులా.
తీసారా తీసారా?
ఇప్పుడు మనం సంతాప సభ పెడదాం, ఒక రెండు నిమిషాలు నువ్వు మాట్లాడాలి మీ అక్క గురించి.
వామ్మో. ఇప్పుడు గిరిగిత ఉన్నాం కూరగాయలు మా అక్క మా నాయన తీసుకొచ్చుకుండు. ఆ ఊరు మా పెద్దమ్మ బిడ్డ, ఎవరు కాదు, మేము చిన్నమ్మ కొడుకులు మేము. మా అక్క వచ్చి మాకు అన్ని ఇంట్లో ఏది ఉన్నా మా అమ్మ మా అక్క చెప్పేది, ఇంట్లో అన్ని చేసుకుంది మా అక్క. మమ్మల్ని అందరు సాధు మమ్మల్ని ఎత్తుకుని అన్ని చేసింది. మా ఇంట్లో ఏ కార్యం కానీ మా అక్క కొడుకులు వచ్చేది, ఇంట్లోకి వచ్చేది.
అంటే అంత అభిమానం, అంత ఆప్యాయత అన్నమాట.
మా అక్క ఇట్లా ఏ కార్యం కానీ ఒక మనదే
మరి ఇప్పుడు ఆ గుణం అన్న అందరికి ఇవ్వాలనా?
వా
కరెక్ట్ చేయాలి.
వయ్యా మన ఒక్కదారి సరిపోదు, ఒక్కదారి సరిపోదు.
అది అదిగా తాత, ఇప్పుడు ఈయన చల్వదనం ఉంది అంటే ఒక పచ్చదనం ఉన్నది. మరి ఈ పచ్చదనం ఇంకా పక్క పచ్చ పక్కన పచ్చ పెంచన్నా పంచొద్దా?
చూద్దా దేవుడు ఏమన్నాడు?
మరి కొంత అందరు పంచుతారా?
అరే దేవుడు దేవుడు అడిగినా దేవుడు ఏమనగా, అరే పిచ్చోడా నువ్వు సరిపోదురా, నీ పక్కన చూసుకో అని దేవుడు
మనకు ధైర్యం చెప్తాడు.
దాని దేవుడు నాకు ఇస్తారు కదా, అందరి మనం ఆధారించుకుంది.
శక్తి మనకు దగ్గర ఉంటుంది. దేవుడు ఉన్నోడే.
నాకు బిడ్డ పిల్లలందరికీ అది చేసుకున్నా. మా అక్క ఏ పెళ్ళైనా మా అక్క తెచ్చొచ్చి మాకు వచ్చేది కబురుకు.
ఇప్పుడే ఓ ఇట్రా ఇట్రా ఇట్రా, నీ కొడుకు పెళ్ళి చూసినావా?
చూసినాం.
ఓ బాగుందప్ప.
ఒకటే చేస్తాడు.
మా అక్క అయ్యా మొన్న మా అక్కది నేను చచ్చిపోయిన సారి చూసినావు నువ్వు? చూసినావు అవన్నీ అని చూసినా?
ఓ నీ కట్ట సాధనం బాగా చేసి బాగా చూస్తారు.
తినాలి ఇంత, నువ్వు ఇంత, వాళ్ళు ఇంత తినాలి.
ఇందిరా అందరూ అది చేసారు కానీ గ్లాస్ గ్లాస్ ఇక్కడ ఏం జరిగిందంటే
ఇంకోటి
వచ్చి పట్టుడు పట్టుడు అరవిందు
వస్తాను, నీ ఫోను చూసుకో. పెద్ద సబ్స్క్రైబరు.
తిను తిను,
అన్నా సరే.
నాకు ఇచ్చుడు కాదు మీరు మాట్లాడు.
అయ్యా
మా పెద్ద మామ,
అంటే పెద్దమ్మ ఎట్టా
పెద్ద మామ, నేను మూడో మామ. నేను
ఎట్టెట్టా
అమ్మ అమ్మ వాళ్ళ చిన్నమ్మ కొడుకులు నలుగురు.
అట్టా పెద్దమ్మ
వాళ్ళు నలుగురు అయితే చిన్న ఆయన హైదరాబాద్ హైదరాబాద్ ఉంటాడు.
నలుగురు నడిపే చచ్చిపోయిండు
రెండోకైన చచ్చిపోయిండు.
చనిపోయిండు.
ఈయన పెద్ద ఆయన
పేరు
అద్మయ్య.
పద్మయ్య, పప్పుల పద్మయ్య, పప్పుల ప్రభాకరు మూడోకైన.
నేను మూడో కొని పప్పుల ప్రభాకర్.
మా మామ చిట్వాల సోమయ్య, అమ్మతోడ పుట్టిన ఆయన.
ఈయనెట్టా ఎట్టెట్ట తోడబుట్టిన ఆయన?
అయ్యో
అమ్మ తోడ పుట్టినాయనంటే ఎట్ట తోడ పుట్టినాయనంట.
అంతేనా? మరి సొంతంగా స్వయంగా మీ అమ్మ తోడ
అత్త. మేనమామ భార్య అత్త.
మీ చూపించు.
అత్తమ్మ. అత్తమ్మ, చిన్నమ్మ, నాన్న, అక్కడ అక్కడ చిన్నమ్మ, మా కోడలు, కోడలు బిడ్డ, ఎర్ర డ్రెస్.
ఓకే, వీళ్ళందరూ మరి దేని గురించి వచ్చిర్రు?
అమ్మది సంవత్సరికం. ఇదంతా మా కుటుంబం.
ఓహో, మీ అమ్మ వీళ్ళందరూ ఇది మీ
అమ్మ.
మీ అమ్మ పేరు ఏం పేరు?
కొనకంటి సోమక్క.
మీ నాన్న పేరు?
చంద్రయ్య, కొనకంటి చంద్రయ్య.
మనకంటే చంద్రయ్య సోమక్క.
ఓకే, వీళ్ళందరూ మీ అమ్మ యొక్క సంవత్సరికం కొరకు వచ్చారు. ఓకే, మంచిది. ఇదా
Okay sir, right.
తిన్నమ్మా, సాంబార్ పోసుకొని మటన్ తినలేదు. ఏ తిన్నమ్మా, తిన్న తిన్న పొట్టి వెళ్తారు, వెళ్ళు తిన్నమ్మా. ఎంత ఇలాంటి కార్యక్రమాలను ఏదైనా కానీ వర్ధంతి కానీ లేదంటే ప్రథమ లేక దశదిన కర్మలు కానీ ఎవరైనా కానీ ఇలాంటి కార్యక్రమాలు జరుపుకొని మంచి విజయ ఉత్సవాల్లో రావాలి ఉండాలని ఆశించుకుంటూ మీతోని సెలవు తీసుకుంటున్నాను.